ఏపీలో ఉండే మహిళలకు ఇప్పుడిప్పుడే మరో లేటెస్ట్ విషయం వచ్చింది. ప్రతి నెల మహిళలకు 1500 రూపాయలు రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ కార్డ్స్ మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్, కార్డ్స్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. మీరే ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ప్రతిరోజు వచ్చిన అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు. అయితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం 1500 రూపాయలు ఎవరికి ఇస్తున్నారు ఏంటనే వివరాలు చూస్తే కనుక, మనకు ఎవరు ఊహించిన విధంగా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో 124 స్థానాలతో చారిత్రాత్మక విజయాన్ని సొంతం చేసుకుంది. అయితే కూటమి విజయానికి మహిళల కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తుంది. ఎన్నికల ఫలితాల ముందే టీడీపీ నేతలు, మహిళలు, వృద్ధులు తమకు అండగా ఉన్నారని, తప్పక కూటమి గెలుపొందుతుందని ధీమా కూడా వ్యక్తం చేసినట్లుగా తెలిసింది. అనుకున్నట్లుగానే టీడీపీ కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించింది. చంద్రబాబు మొదటి నుంచి మేనిఫెస్టోల రూపకల్పన పక్క ప్రణాళికతో వ్యవహరించారు. మహిళలు, వృద్ధులు ఆకట్టుకునేలా 6 అద్భుతమైన పథకాలను అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అందులో మొదటిగా ఒకటైన పథకం స్త్రీనిధి కింద ప్రతి కుటుంబంలో ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్ళు నిండిన మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు వారి అకౌంట్లో జమ చేయడం అనేది వీరు మొదటిగా చెప్పినటువంటి పథకం. అలాగే ఎవరైనా సరే విద్యార్థులు ఉంటే వారికి తల్లికి వందనం పేరుతో పథకంలో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చెరువు ఒక్కొక్కరికి ఇస్తామని చెప్పారు. దాంతోనే కాకుండా దీపం స్కీమ్ కింద ప్రతి కుటుంబానికి ప్రతి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తామని కూడా చెప్పారు. ఇక కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉచిత హామీ బస్సు ఒకటి కూడా ఉంది. అలాగే టీడీపీ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం అడుగుపెట్టిన సందర్భంగా వీటి ఖాతాలో డబ్బులు ఎప్పుడు వేస్తారనే విషయానికి వస్తే జూలై నెలలో వీటికి సంబంధించిన ప్రణాళిక రూపొందిస్తున్నారని చెప్తున్నారు. అయితే మొదటిగా ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా మహిళలకు స్త్రీ నిధి, అదే ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు ఇవ్వాలని వీరు నిర్ణయించుకున్నట్లుగా సమాచారం. దీనికోసం ఎంత అమౌంట్ అవుతుంది, ఎవరెవరు అర్హులుగా తీసుకోవాలి, ఎవరెవరిని పరిగణనలు తీసుకోవాలి అనే దానిపైన చర్చలు మొదలవుతున్నాయట. దానికోసం ఒక నివేదిక కోరారట. ఆ కోరిన నివేదిక జూలైలో వచ్చే అవకాశం ఉంది. సో మీరు ముఖ్యంగా కావాలనుకుంటే తెల్ల రేషన్ కార్డుని దీన్ని ప్రామాణికంగా తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. సో ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మీ యొక్క ఆధార్ కార్డు అలాగే రేషన్ కార్డు లేకపోతే ఖచ్చితంగా రెడీ చేసి ఉంచుకోండి. దీంతో పాటుగా వీలైతే ఒక పాన్ కార్డుతో పాటుగా ఫోటోలు ఇవన్నీ కూడా రెడీ చేసి ఉంచుకోండి. సో అప్డేట్స్ వస్తూ ఉంటాయి, తెలియజేస్తూ ఉంటాం. ఛానల్ డైలీ ఫాలో అవుతుంది. జై హింద్.